నమస్తే, నేను మీ శ్రీజ. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సురేష్ గారు.
నమస్తే శ్రీజ.
సార్, ఇప్పుడు అక్టోబర్ మాసం 2024 మనం చూసుకున్నట్లయితే భరణి నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఏ ఏ జాగ్రత్తలు వహించాలి, వాళ్ళు ఏం చేస్తే మంచి జరుగుతుంది అంటారు?
శ్రీజ, మనం గనక భరణి నక్షత్రం కనుక చూసుకుంటే అక్టోబర్ 2024 మాసానికి ఈ మాసం చాలా విశిష్టమైన మంత్. ఎందుకంటే ఆశ్వీజ మాసం 3rd నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మనకి దేవీ నవరాత్రులు వచ్చేస్తాయి, దీపావళి వస్తుంది, ధనత్రయోదశి వస్తుంది, అట్ల తద్ది ఇవన్నీ వచ్చేస్తాయి. ఇంత విశిష్టత గల ఈ మాసంలో భరణి నక్షత్రం వరకు ఎలా ఉండో మనం చూద్దాం అనమాట. ఇందులో భరణి నక్షత్రం లీ, లు, లేలో ఈ 4 అక్షరాల పేర్లు ఉన్న వాళ్ళకు కూడాను జన్మ జాతకంలో జన్మ వాళ్ళ నక్షత్రం తెలకపోతే ఈ పేర్లు వాళ్ళకు కూడా ఇది అప్లై అవుతుందని మనం చూసుకోవచ్చు. వీళ్ళకి అధిపతి శుక్రుడు, ఓకే, భోగానికి అధిపతి. తర్వాత ఆది దేవత వచ్చేటప్పటికి యముడు అనమాట. అంటే వీళ్ళు చాలా స్ట్రిక్ట్గా రూల్స్ అన్నీ ఫాలో అవుతూ ఉంటారనమాట.
ఓకే.
వీళ్ళ గనక మనం చూసుకుంటే దీర్ఘకాలంగా రాబోయే 3-4 నెలల్లో ఎలా ఉంటుందంటే మనకి గురువు వల్ల, శని వల్ల, రాహుకేతుల వల్ల చూసుకుంటే వీళ్ళకి ఓవరాల్గా చాలా బాగుందని మనం చెప్పుకోవాలి.
చాలా బాగుంది.
5 విషయాల్లో 4 విషయాలు బాగున్నాయి అంటే ఇది ఎంత బాగుందని అర్థం చేసుకోవాలంటే వీళ్ళకి అంటే ఒక రకం చాలా బాగున్న టైం అని చెప్పుకోవాలన్నమాట.
అవును.
అందులో మేజర్గా ఉన్న గ్రహాలు కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ ధనలాభం బాగుంది, విపరీతమైన సుఖం ఉంటుంది. తర్వాత పరవాసము, ఉన్న ప్లేసుల నుంచి వేరే చోటకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఏదో కొన్ని కారణాల వల్ల వాళ్ళ ఇంట్లో ఉండకుండా కొంతకాలం వేరే చోట ఉండే అవకాశం ఎక్కువగా ఉంది.
వేరే కంట్రీస్కి.
వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది, అంటే ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మనం చూసుకోవాలి. ఒకే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని మనం చెప్తున్నాం అనమాట. ఇవి కాకుండా మనకి ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయ్యే నక్షత్రాలు కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే సూర్యుడు, కుజుడు, తర్వాత బుధుడు. వీళ్ళు ఈ ప్లానెట్స్కి వచ్చేటప్పటికి వీళ్ళకి కూడా ఎలా ఉంది మనం చూసుకుంటే కనుక వీళ్ళకి మనకి 6 విషయాల్లో 3 విషయాలు బాగుంది, 3 విషయాలు బాగలేవు అని చెప్పుకోవాలన్నమాట. ఇందులోనూ మనకి అక్టోబర్ 24 వరకు వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, రాజ్యలాభం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది, ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే 3 విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి కలహం, మీకు గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది, కేర్ఫుల్గా ఉండాలి. రెండోది హెల్త్ విషయంలో కూడా కొంచెం కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, ఫైనాన్షియల్గా ట్రబుల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది.
హెల్త్ విషయం.
పర్టికులర్గా అక్టోబర్ 24 నుంచి 31 ఈ 6 రోజుల్లో ఫైనాన్షియల్ ప్లానింగ్ చాలా క్లీన్గా ఉండాలి. ఫైనాన్షియల్గా మీరు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
అయితే భరణి నక్షత్రం వారికి వైనాశిక నక్షత్రంలో 23వ నక్షత్రంలో వీళ్ళకి శని ఉన్నారు. ఓకే, అందుకని చెప్పేసి ఏమవుతుందంటే వీళ్ళకి అబ్స్ట్రక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఉన్న పనులు, అందుకని జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి శని శాంతి గురించి ఏకాదశ రుద్రాభిషేకం ఒక అభిషేకం కనుక చూపించుకుంటే శాంతించి, మానసికంగా శాంతించి వర్క్లో చాలా ఫాస్ట్నెస్ వస్తుంది. సో ఈ ప్రకారంగా మనం వాళ్ళకి పరిహారం చేసుకొని చక్కగా అనుకూలంగా టైం ఉంది కాబట్టి వాళ్ళు ప్లాన్డ్గా కనుక ఉంటే వీళ్ళకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని, అమ్మవారి కృప వాళ్ళకి కలగాలని, చక్కగా వీళ్ళు మనకి వచ్చే దసరా దీపావళి పండుగలో చక్కగా జరుపుకొని కుటుంబంతో హ్యాపీగా ఉండాలని మనం కోరుకుందాం.
వచ్చే దసరా. అవును అవును సార్. ఇప్పుడు 6 డేస్ మట్టుకే బాగాలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి, ఫైనాన్షియల్ ఇష్యూలో కొంచెం బాగాలేదు కాబట్టి అందులో కొంచెం జాగ్రత్తగా ఉంటే వీళ్ళంతా బాగుందని చెప్పుకోవచ్చు అంటారు.
అవును, అది శని ఉండటం వల్ల కొంచెం మానసికంగా అనుకున్న పనులు కొంచెం దీర్ఘకాలికంగా అబ్స్టాకల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, లేట్ అవుతుంది.
అవును. కొంచెం అవుతాయి కానీ కొంచెం లేట్ లేట్గా అవుతాయి.
అందుకని రుద్రాభిషేకం చేయించుకుంటే ఆ మానసిక ప్రశాంతత తగ్గుతుంది, శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఇంకా వీలైతే కనుక ఇలా హనుమాన్
అంటే చాలామందికి తెలియదు సార్ రుద్రాభిషేకం ఎక్కడ చేయించుకోవాలి అని కూడా.
అలాంటి వాళ్ళు ఇది కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. సిటీల్లో అంటే దొరుకుతుంది కానీ కొంతమంది విలేజెస్లో ఉంటారు, మా దగ్గర గుడి ఉందండి సరిగ్గా చేయరండి, పూజ చేస్తారు కానీ చేయరని అంటారు.
అవును.
మనకు కనెక్ట్ అయితే మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. మన దగ్గర ఉన్న ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక మనకు కనెక్ట్ అయితే మనం యాక్చువల్గా వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు.
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా sir? Thank you sir.
Thank you.